హాయ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజైతే నేను ఒక దారుణం గురించి మీతో అయితే మాట్లాడుతున్నానండి. మనుషులు ఎంత దారుణంగా ఉంటారా, ఇలా ఆలోచిస్తారా అమ్మో అనిపించి నాకైతే చాలా బాధ అనిపించింది. నేనైతే ఒక వీడియో చూశానండి యూట్యూబ్లో. దాన్ని చూసి ఇలా ఆలోచిస్తారా మనుషులు అని అయితే నాకు చాలా బాధ అనిపించిందండి. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే కదా, తప్పుగా అయితే ఆలోచించకూడదు కదండి. అలానే నేనైతే దేని గురించి మాట్లాడుతున్నానని మీరైతే అనుకోవచ్చు. మంజులమ్మ యూట్యూబ్ ఛానల్ అని ఒక ఛానల్ అయితే ఉంది. మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి. ఆ ఛానల్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను. ఆవిడైతే ఒక చిన్న మాట వల్ల చాలా ఇబ్బంది పడి ఏడుస్తూ వీడియో అయితే చేశారండి. నాకు చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ వీడియోలో నేను దీనికి కంటిన్యూషన్ మొత్తం డీటెయిల్గా చెప్తాను. అసలు ఇంత దారుణంగా మనుషులు ఆలోచిస్తారైతే నేనైతే అనుకోలేదండి. ఆవిడ అలా ఏడుస్తుంది, నా మనసుకు చాలా బాధ అనిపించింది. అంత మంచి ఆవిడ అలా ఏడుస్తుంది అని. నెక్స్ట్ వీడియోలో నేను కంటిన్యూషన్ మొత్తం డీటెయిల్గా చెప్తానండి.